నమస్కారం. మనం కష్టపడి సంపాదించుకున్న డబ్బు, దాన్ని కాపాడుకోవడం చాలా ముఖ్యం కదా. కానీ కొన్నిసార్లు మనం నమ్మిన ఆర్థిక సంస్థలే మనల్ని మోసం చేస్తే ఎలా? మన పొదుపును అలాంటి మోసాల నుంచి రక్షించడానికి తెలంగాణలో ఒక చాలా శక్తివంతమైన చట్టముంది. దాని గురించే ఈరోజు మనం వివరంగా తెలుసుకోబోతున్నాం. భలే భయమేస్తుంది కదా ఈ ప్రశ్న వింటే. మనం ఎంతో నమ్మకంతో ఒకచోట డబ్బు పెడతాం. తీరా అది తిరిగి రాకపోతే మన పరిస్థితి ఏంటి? అదృష్టవశాత్తు సరిగ్గా ఇలాంటి పరిస్థితుల్లో మనకు అండగా నిలబడటానికే ఒక చట్టం ఉందన్నమాట. సరే, ఈరోజు మనం ఏం మాట్లాడుకోబోతున్నామో చూద్దాం. ముందుగా మన పొదుపును ఎలా కాపాడుకోవాలి, ఈ చట్టం ఒక కవచంలా ఎలా పనిచేస్తుంది, మోసం జరిగితే ప్రభుత్వం ఎలా రంగంలోకి దిగుతుంది, మరి కోర్టుల పాత్రేంటి, వీటన్నిటితో పాటు శిక్షలు ఎలా ఉంటాయి, చివరికి మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్య విషయం ఏంటో కూడా చర్చిద్దాం.
అసలు ఈ చట్టం ఎందుకు అవసరమైంది? ఆలోచించండి. కొన్ని ఫైనాన్షియల్ కంపెనీలు అద్భుతమైన ఆఫర్లంటూ పెద్ద పెద్ద మాటలు చెప్పి మన దగ్గర్నుంచి డబ్బులు తీసుకుంటాయి. కానీ తిరిగి ఇచ్చే సమయం వచ్చేసరికి చేతులెత్తేస్తాయి. పాపం, ఎంతోమంది వాళ్ల జీవితాంతం దాచుకున్న డబ్బును ఇలాగే కోల్పోతారు. సరిగ్గా ఇలాంటి ఆర్థిక మోసాలకు అడ్డుకట్ట వేయడానికే ఈ చట్టాన్ని తీసుకొచ్చారు.
అవును, ఈ సమస్యకు పరిష్కారమే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తెలంగాణ డిపాజిటర్ల పరిరక్షణ చట్టం. ఇది మోసపోయిన వాళ్లకి ఒక బలమైన రక్షణ కవచంలా నిలబడుతుంది. అయితే ఇక్కడొక విషయం గమనించాలి. ఈ చట్టం అన్నింటికీ వర్తించదు. అంటే ప్రభుత్వ బ్యాంకులు, కోఆపరేటివ్ సొసైటీలు దీని కిందకు రావు. ఇది ముఖ్యంగా ప్రైవేట్, నాన్ బ్యాంకింగ్ సంస్థల బారి నుంచి మనల్ని కాపాడటానికి ఉద్దేశించిందనమాట. మరి డిపాజిట్ అంటే ఏంటి? చాలా సింపుల్. వడ్డీ వస్తుందనో లేదా ఇంకేదైనా లాభం వస్తుందనో ఆశతో మనం ఒక కంపెనీలో దాచుకునే డబ్బే డిపాజిట్. ఈ నిర్వచనం చాలా ముఖ్యం, ఎందుకంటే ఎలాంటి డబ్బుకు చట్టపరమైన రక్షణ ఉంటుందో ఇది స్పష్టంగా చెప్తుంది.
ఈ చట్టంలో ఒక సూపర్ పవర్ ఉంది. అదే సెక్షన్ ఫోర్టీన్. దీని ప్రకారం డిపాజిటర్ల ప్రయోజనాలే అన్నిటికంటే ముఖ్యం. అంటే వేరే ఏ చట్టాలు అడ్డొచ్చినా బాధితుల హక్కులను కాపాడటంలో ఈ చట్టానిదే పైచేయి. ఇది ఈ చట్టానికున్న ఒక స్పెషల్ పవర్ లాంటిది.
సరే, అంత బానే ఉంది. కానీ ఒకవేళ మోసం జరిగితే అప్పుడు ప్రభుత్వం ఎలా రంగంలోకి దిగుతుంది? ఈ చట్టం అసలు ఎలా పనిచేయడం మొదలుపెడుతుందో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ ప్రాసెస్ చాలా వేగంగా ఉంటుంది. ముందుగా బాధితులు ఫిర్యాదు చేస్తారు. ఆ ఫిర్యాదుల ఆధారంగా ప్రభుత్వం విచారణ జరుపుతుంది. వాళ్లకు మోసం జరిగిందని నమ్మకం కుదరగానే వెంటనే ఆ సంస్థ ఆస్తులను తాత్కాలికంగా ఫ్రీజ్ చేస్తుంది. దీన్నే యాడ్ ఇంటరిమ్ అటాచ్మెంట్ ఆర్డర్ అంటారు. ఆ తర్వాత ఆ ఆస్తులను కాపాడటానికి ఒక స్పెషల్ ఆఫీసర్ని నియమిస్తుంది.
ఈ సమర్థాధికారి అంటే కాంపిటెంట్ అథారిటీ పాత్ర చాలా కీలకమన్నమాట. ఈ ఆఫీసర్ ఫ్రీజ్ చేసిన ఆస్తులను తన కంట్రోల్లోకి తీసుకుని బాధితుల తరపున న్యాయ పోరాటం మొదలు పెడతారు. ఆస్తుల జప్తును పర్మనెంట్ చేయమని కోర్టుకు అప్లై చేసేది కూడా ఈయనే.
ప్రభుత్వం తన పని తాను చేసింది. ఇప్పుడు అసలు కథ కోర్టులో మొదలవుతుంది. ఈ జప్తు చేసిన ఆస్తుల భవిష్యత్తును తేల్చడానికి ఈ చట్టం కింద ఒక ప్రత్యేక కోర్టునే ఏర్పాటు చేస్తారు. సాధారణంగా కోర్టు కేసులంటే ఏళ్ల తరబడి సాగుతాయి. కాని ఇక్కడ అలా జరగకూడదనే ఉద్దేశంతో సెక్షన్ సిక్స్ ప్రకారం ఈ కేసుల కోసమే ఒక స్పెషల్ కోర్టును ఏర్పాటు చేస్తారు. దీని వెనక ఉన్న ముఖ్య ఉద్దేశం ఒక్కటే, బాధితులకు వీలైనంత త్వరగా న్యాయం జరగాలి. కోర్టులో జరిగే ప్రక్రియ కూడా చాలా పద్ధతిగా ఉంటుంది. సమర్థాధికారి దరఖాస్తు చేయగానే కోర్టు ఆ కంపెనీకి నోటీసులు పంపి, ఎందుకు మీ ఆస్తులను జప్తు చేయకూడదో చెప్పండి అని అడుగుతుంది. రెండు వైపుల వాదనలు, సాక్ష్యాలను క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే ఆస్తుల జప్తుపై ఫైనల్ ఆర్డరిస్తుంది.
అమ్మో, ఈ స్పెషల్ కోర్టుకున్న పవర్స్ మామూలైనవి కాదు. ఇది కేవలం ఆస్తుల జప్తును కన్ఫర్మ్ చేయటమే కాదు, ఒకవేళ మోసగాళ్లు ఆస్తులను వేరే వాళ్ల పేర్ల మీదకు బదిలీ చేసినా వాటిని కూడా వెనక్కి లాక్కునే అధికారం ఈ కోర్టుకుంది. ఫైనల్గా బాధితులకు నష్టపరిహారం అందేలా చూడటమే దీని ప్రధాన లక్ష్యం.
మరి ఇంత పెద్ద మోసం చేసిన వాళ్లకు ఎలాంటి శిక్షలు పడతాయి? ఈ చట్టం ఒక నాణ్యానికి రెండు వైపుల లాంటిది. ఇది మోసగాళ్లను చాలా కఠినంగా శిక్షిస్తుంది. అదే సమయంలో చట్టాన్ని సరిగ్గా అమలు చేసే ఆఫీసర్లకు రక్షణ కూడా ఇస్తుంది. అదెలాగో చూద్దాం. పది ఇది కేవలం ఒక నంబర్ కాదు. డిపాజిటర్లను మోసం చేసినందుకు గరిష్టంగా పదేళ్ల కఠిన కారాగార శిక్ష పడొచ్చు. అంటే ఈ నేరాన్ని ప్రభుత్వం ఎంత సీరియస్గా తీసుకుంటుందో అర్థం చేసుకోవచ్చు.
ఇక్కడొక ఆసక్తికరమైన విషయముంది. ఈ చట్టం మోసగాళ్లకు పదేళ్ల వరకు శిక్ష వేస్తుంది కదా, అదే సమయంలో చట్టాన్ని దుర్వినియోగం చేసేవాళ్లను కూడా వదలదు. ఎవరైనా కావాలని తప్పుడు ఫిర్యాదు చేస్తే వాళ్లక్కూడా జైలు శిక్ష, ఫైన్ తప్పదు.
ఈ సదుద్దేశం అనే మాట చాలా కీలకం. సింపుల్గా చెప్పాలంటే, చట్టప్రకారం నిజాయితీగా తమ డ్యూటీ చేసే అధికారుల మీద ఎవరూ ఎలాంటి లీగల్ యాక్షన్ తీసుకోలేరు. దీనివల్ల వాళ్ళు ఎలాంటి ఒత్తిడి లేకుండా ధైర్యంగా పనిచేయొచ్చు అన్నమాట.
సరే, ఇప్పటివరకు మనం చాలా విషయాలు తెలుసుకున్నాం. మరి ఈ చట్టం గురించి మనం ఫైనల్గా గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన పాయింట్స్ ఏంటి? ఒక్కసారి చూసేద్దాం.
ఒక్క మాటలో చెప్పాలంటే ఈ చట్టం పెట్టుబడిదారులకు ఒక వజ్రకవచం లాంటిది. ఇది కేవలం మోసగాళ్లను శిక్షించడమే కాదు, మనము పోగొట్టుకున్న డబ్బును తిరిగి సంపాదించే మార్గాన్ని కూడా చూపిస్తుంది. స్పీడ్గా న్యాయమందిస్తుంది, కంపెనీ ఓనర్లను జవాబుదారీ చేస్తుంది. అన్నింటికన్నా ముఖ్యంగా డిపాజిటర్ల ప్రయోజనాలకే పెద్దపీట వేస్తుంది. చూడండి, ఈ చట్టం అనేది ఒక వ్యాధికి మందులాంటిది. అంటే మోసం జరిగాక ఇది మనల్ని ఆదుకుంటుంది. కాని అసలు ఈ వ్యాధి బారిన పడకుండా ఉండాలంటే ఏం చేయాలి? బహుశా దానికి సమాధానం చట్టాలల్లో కాదు, ఆర్థిక అక్షరాస్యతలోనే ఉందేమో. ఆలోచించండి.